హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క కేంద్ర ప్రభుత్వం ప్రతి నెల 1వ తారీఖు నుంచి కొన్ని కొత్త రూల్స్ని అయితే ప్రవేశపెడుతూ వస్తుందండి. అందులో భాగంగానే మనకు బడ్జెట్కు ముందుగా మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఫిబ్రవరి మాసం నుంచి కొన్ని కొత్త రూల్స్ని అయితే ప్రవేశపెట్టబోతుంది. సో వీటి ద్వారా మనకు ఎల్పిజి నుంచి ఫాస్టాగ్ వరకు, క్రెడిట్ కార్డ్ నుంచి బ్యాంకింగ్స్ వరకు, ఆధార్ కార్డుతో సహా పాన్ కార్డుతో సహా కొన్ని పలు కీలక మార్పులు అయితే చోటు చేసుకోబోతున్నాయి. సో వీటి ద్వారా చాలా ధరలు కూడా అయితే పెరగబోతున్నాయి. వీటికి సంబంధించి మనకు ఫిబ్రవరి 1వ తారీఖు నుంచి ఏవేవి మనకు అమల్లోకి రాబోతున్నాయి, ఆ కొత్త రూల్స్ ఏంటి, వాటి ద్వారా మనం ఏ విధంగా ఎఫెక్ట్ అనేది మన పైన పడబోతుందో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు పూర్తిగా చూడండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ అయితే చేయండి. మన యొక్క కేంద్రం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే, ముఖ్యంగా మనకు ప్రస్తుతం ప్రతి నెల 1వ తారీఖున మార్చేటువంటి రూల్స్, ఇట్లాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు రెగ్యులర్గా మీరు పొందుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు ఫిబ్రవరి 1వ తారీఖున 2026-27వ సంవత్సరానికి సంబంధించినటువంటి మనకు ఈ యొక్క బడ్జెట్ని అయితే పార్లమెంట్లో ప్రవేశపెట్టబోతున్నారు. ఈ బడ్జెట్ ప్రవేశపెట్టబోయేటువంటి దానికి సంబంధించి మనకు ఫిబ్రవరి 1వ తారీఖు నుంచి జీఎస్టీతో సహా పలు కీలక అంశాలపైన మార్పులనైతే జారీ చేసింది కేంద్ర ప్రభుత్వం. వీటి నుంచి మనం క్లారిటీగా తెలుసుకున్నట్లయితే మనకు ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఫిబ్రవరి నెలలో జాగ్రత్త పడే అవకాశం ఉంటుంది. ఇన్ కేసు ఒకవేళ మనం కనుక నిర్లక్ష్యం చేస్తే మన జేబులకు చిల్లు పడడం మాత్రం ఖాయం. కాబట్టి వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. వచ్చినటువంటి అప్డేట్ని నేను మీకు క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ఫిబ్రవరి 1న 2026-27వ ఆర్థిక సంవత్సరానికి దేశ సాధారణ బడ్జెట్ను ప్రవేశపెట్టనున్నారు. కొత్త నెల ప్రారంభంతో మన దైనందిన జీవితాలను ప్రభావితం చేసే అనేక ముఖ్యమైన నియమాలు మారబోతున్నాయి. ఫాస్టాగ్, బ్యాంకింగ్ ధృవీకరణ సంస్థల నుంచి ఎల్పిజి ధరల వరకు ఫిబ్రవరి 1 నుండి అనేక ప్రధాన మార్పులను జరగబోతున్నాయి. వచ్చే నెల ఫిబ్రవరి 1వ తారీఖు నుంచి ఆర్థికపరమైన అంశాల్లో కూడా చోటు చేసుకోబోతున్నాయి. ఇది మీ జేబుపై ప్రత్యక్ష ప్రభావాన్ని చూపే అవకాశం ఉంటుంది. ఫిబ్రవరి 1వ తారీఖు నుంచి అమలు కాబోయేటువంటి నియమాలు మార్పుల విషయానికి వస్తే ఎల్పిజి, సిఎన్జి, ఏటీఎఫ్ ధరలలో భారీగా మార్పులు, ఫాస్టాగ్ కేవైసీ ధృవీకరణలో మార్పులు, పాన్ మసాలా పొగాకు ఉత్పత్తులపై కొత్త పన్నులు, ఫిబ్రవరి 1 నుంచి ఎల్పిజి, సిఎన్జి, ఎఫ్టీఎఫ్ ధరలు కూడా మారబోతున్నాయి. ఎల్పిజి సిలిండర్ ధరలను చమురు కంపెనీలు ప్రతి నెల 1వ తారీఖున సమీక్షిస్తుంటాయి. ఎల్పిజి సిలిండర్ ధరలు ఫిబ్రవరి 1న కూడా విడుదలవుతాయి. ఫిబ్రవరి 1న ఆదివారం కంపెనీలు గృహ వాణిజ్య సిలిండర్ల ధరలను సమీక్షించి కొత్త ధరలను కూడా విడుదల చేస్తాయి. ఎల్పిజి సిలిండర్లు మరింత ఖరీదైనవైతే అది మీ జేబుపై ప్రత్యక్ష భారం కూడా చూపుతుంది. అయితే ధరలు తగ్గితే మీరు తక్కువ ధరకు సిలిండర్ని పొందుతారు. ఎల్పిజి సిలిండర్ ధరలతో పాటు సిఎన్జి, పిఎన్జి, ఏవియేషన్ టర్బైన్ ఇంధన ధరలు కూడా ఫిబ్రవరి 1న మారే అవకాశం ఉంది. ఈ రోజున చమురు కంపెనీలు కొత్త ధరలను విడుదల చేస్తాయి. ఏటీఎఫ్ ధరలు పెరిగితే అది విమాన ఛార్జీలపై ప్రత్యక్ష ప్రభావాన్ని కూడా చూపుతుంది. ఎందుకంటే ఇంధనం కోసం చెల్లించాల్సి వస్తే విమానయాన సంస్థలు టికెట్ ధరలను కూడా పెంచవచ్చు. ఫాస్టాగ్లో ఏ మార్పులు వస్తున్నాయో చూస్తే ఫిబ్రవరి 1 నుంచి ఫాస్టాగ్లు కూడా మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. మీ ఫాస్టాగ్ యాక్టివ్గా ఉంటే మీరు కేవైసీ పూర్తి చేయవలసిన అవసరం లేదు. అంటే ఇప్పటికే ఫాస్టాగ్తో అమర్చబడిన వాహనాలకు ఇకపై సాధారణ కేవైసీ తనిఖీలు అవసరం ఉండవు. కొత్త వ్యవస్థ కింద బ్యాంకులు ఫాస్టాగ్ను యాక్టివేట్ చేస్తే ముందు పూర్తి వాహన ధృవీకరణను నిర్వహిస్తాయి. వాహనం వివరాలను ముందుగా అధికారిక వాహనాల డేటాబేస్తో సరిపోల్చడం జరుగుతుంది. సమాచారం అందుబాటులో లేకపోతే వాహనం రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ ఉపయోగించి ధృవీకరణం జరుగుతుంది. ఆన్లైన్లో కొనుగోలు చేసిన ఫాస్టాగ్ కూడా ఇదే ప్రక్రియ వర్తిస్తుంది. వినియోగదారులకు తరువాత ఎటువంటి సమస్యలను ఎదుర్కోకుండా చూసుకోవాలి. పాన్ మసాలా, పొగాకు ఉత్పత్తులపైన కొత్తగా పన్నును తీసుకురాబోతున్నారు. ఫిబ్రవరి 1 నుంచి పాన్ మసాలా, పొగాకు ఉత్పత్తులపై కొత్త జీఎస్టీ రేట్లతో కొత్త సెజ్ ఎక్సైజ్ సుంకానికి లోబడి ఉంటాయి. ప్రభుత్వం డిసెంబర్లో పార్లమెంట్లో 2 బిల్లులను ఆమోదించింది. పొగాకు ఉత్పత్తి సంబంధితుల దారులు అదనపు ఎక్సైజ్ సుంకానికి లోబడి ఉంటాయి. అయితే పాన్ మసాలా ఆరోగ్య జాతీయ భద్రతా సెస్కు లోబడి ఉంటుంది. పన్ను ఫిబ్రవరి 1, 2026 నుండి అమలులోకి వస్తుంది. ఇక రేషన్ కార్డుతో ఆధార్ కార్డుకి సంబంధించి కూడా ఈకేవైసీ ఎవరైతే ఇంకా చేసుకోకుండా ఉంటారో అటువంటి వారందరి కార్డులు కూడా ఇన్యాక్టివ్ అవుతాయని కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. ఖచ్చితంగా ఆధార్ కార్డుతో రేషన్ కార్డుని ఈకేవైసీ పూర్తి చేసుకున్నటువంటి వారికి మాత్రమే రేషన్ కార్డులు ఇక నుంచి యాక్టివ్లో ఉంటాయి. వారికి మాత్రమే పథకాలు కావచ్చు, అలాగే ప్రతి నెల మనకు చౌక ధరల దుకాణం ద్వారా ఇస్తున్నటువంటి రేషన్ సరుకులు కావచ్చు, ఇవన్నీ వారికి మాత్రమే వస్తాయి, మిగిలిన వారికి రానే రావు. ఈ విధానంలో మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఇప్పుడిప్పుడే మనకు ఫిబ్రవరి నెల నుంచి 1వ తారీఖు నుంచి మారబోయేటువంటి అంశాలకు సంబంధించి ఇచ్చినటువంటి ఆ రూల్స్. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. వీటికి సంబంధించి ఫర్దర్గా ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా ప్రతి నెల కూడా వీడియోస్ అయితే చేస్తూ ఉంటాం. సో ప్రతిరోజు వీడియోస్ వస్తూ ఉంటాయి, సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thank you for watching.